తెలుగు న్యూస్ ఈ రోజు జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సత్యనారాయణరావు కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ ప్రచారంలో భాగంగా మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది బండి సంజయ్కి పార్లమెంట్లో ఏం మాట్లాడాలో కూడా తెలియని అవగాహన లేని వ్యక్తి బీజేపీ అభ్యర్థి రాజేందర్ రావుకి ఎంపీలు గెలిస్తే ప్రధానమంత్రి అవుతాడా ముఖ్యమంత్రి అవుతాడో కూడా తెలియని కాంగ్రెస్ అభ్యర్థి అని అన్ని విషయాల్లో అవగాహన ఉన్న వకీల్ మన బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ అని వినోద్ కుమార్ గెలిస్తే కరీంనగర్ అభివృద్ధి జరుగుతుంది అని ప్రజలకు పనిచేసే వినోద్ కుమార్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది ఈ సమావేశంలో సీనియర్ నాయకులు మనోహర్ రావు గ్రామ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వినోద్ కుమార్ కరెక్టా అనే ఆలోచన ఒకసారి చేయాలని హుజరాబాద్ ప్రాంత ప్రజలందరినీ కోరుతున్నా ఎందుకంటే ఒకసారి ఈ టీవీలు వీడియోలు మీరు అందరు చూస్తారు బండి సంజయ్ ఉన్నాడు అలా రాముల పేరు చెప్పుకొని ప్రచారం చేశాడు తప్ప ఐదు సంవత్సరాలల్లా ఐదు రోజులు కూడా మన హుజురాబాద్ నియోజకవర్గాన్ని రాని సంఘటన మరి ఆయనను మనం ఒకసారి చూస్తే మీ నాయన ఏం చెప్తాడా అని ఇంటర్వ్యూలు అడిగితే మా నాయన టీచర్ అంటాడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటాడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏంటి అంటే ప్రభుత్వ ఉద్యోగం అంటాడు మరి ఆయన పార్లమెంటుకు పోతే మన ప్రాంతం అభివృద్ధి చెందుద్దా ఒకసారి ఆలోచన చేయాలి మరి కాంగ్రెస్ పార్టీ రాజేంద్ర రావుని చూస్తే మా కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆలింగనం చేసుకుంటారంటాడు కాంగ్రెస్ పార్టీ గెలితే రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి అవుతాడు అంటాడు మరి ఈయనో నౌకరేంటితో తెలియదు ఆయనకో రేపు కాంగ్రెస్ పార్టీ గెలితే రాహుల్ గాంధీ ఏమవుతుడో కూడా తెలియదు ఇట్లాంటి వాళ్ళు పార్లమెంటులో ఉంటే వీళ్ళు ఏం మాట్లాడతారు ఏం చేస్తారు అనే విషయాన్ని ఒకసారి మీరు ఆలోచన చేయాలి ఇలా తెలంగాణ సాధనలో భాగంగా తెలంగాణ సాధించిన పది మందిలో వినోద్ కుమార్ ఒకడు వినోద్ కుమార్ గారు ఆనాడు పార్లమెంట్లో నాలుగు ఇద్దరు ఎంపీలు ఉన్నా నలుగురు ఎంపీలు ఉన్నా అద్భుతమైనటువంటి గలం విప్పి అన్ని పార్టీలను ఏకం చేసి తెలంగాణ సాధన జరగడానికి ముఖ్యుడు ఇవాళ వినోద్ కుమార్ గారు ఒక్కసారి వినోద్ కుమార్ గారు ఓడిపోతే ఈ ప్రాంతం ఎంతో వెనుకబడిపోయింది కాబట్టి దయచేసి హుజరాబాద్ ప్రాంత ప్రజలను మేము కోరేది ఏంటంటే రేపు మళ్లీ తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా కరీంనగర్ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా వినోద్ కుమార్ గారిని మనం అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తే తప్పకుండా అభివృద్ధి చెందు దాని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాళ్ళు ఏం చెప్తారు రాముని మీద కొట్టేసి ఆగస్టు కితనంటారు ఏడిపోతే కాదేవి మీద కొట్టేసి ఆగస్టు పదిహేనుకి ఇస్తానంటారు ఇవాళ ముఖ్యమంత్రి గారిని కూడా మనం డిమాండ్ చేసేది ఒక్కటే అయ్యా ముఖ్యమంత్రి గారు మరి ఒక్క నువ్వు గదాన్నే అంటానావు కదా మరి రేపు మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందలు మే పదిహేనో తారీఖు ఇస్తానని ప్రమాణం చేసి చెప్పు నేను నమ్ముతాం రైతు బంధు ఇవ్వని వాళ్లకు మే పదిహేను నుంచి ఇస్తానని చెప్పి ప్రమాణం చేయి నేను నమ్ముతాం రైతు బంధు కాకుండా ఇంకా నీకు బోనస్ ఇస్తానన్నావు నువ్వు వానకాలం పోయిన వర్లకే ఇస్తానన్నా వీయలే మరి ఈ వర్లకి ఇస్తానన్నా వీయలే మరి ఈ బోనస్ ను కూడా పదిహేనో తారీఖు తర్వాత ఇస్తానని ప్రమాణం చేయి నేను నమ్ముతాం మరి కింది దొంగ ప్రమాణాలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారిని నమ్మం రాముని పేరు చెప్పుకునే బీజేపీని నమ్మి ఓటేస్తే మన ప్రాంతం వెనకబడిపోతుంది కేసీఆర్ గారు కొద్ది రోజులు లేకపోతేనే ఇవాళ అందరు రైతులకు అర్థమవుతుంది తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అయితేనే తెలంగాణ ప్రజలు బాగుపడతారు ఈ రాష్ట్రం బాగుపడతారనే విషయం అందరికి తెలిసింది ఇప్పటికే ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చారు ఈ దొంగ హామీలను నమ్మే పరిస్థితి లేదు రాముని గుడి అంటే మనమే ముక్తానం రాముని వాళ్ళే రాముని పేరు చెప్పుకుంటే ఓటేసే పరిస్థితి లేదు కాబట్టి హుజరాబాద్ ప్రాంత ప్రజలందరినీ కోరుకునేది దయచేసి వినోద్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని హుజరాబాద్ ప్రాంత ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా జై తెలంగాణ